Welcome to Sarkar India. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సూపర్ 6 లో భాగంగా స్త్రీ శక్తి పేరిట మహిళలకు ఉచిత బస్ సౌకర్యాన్ని ఆగస్టు 15 నుండి ప్రారంభిస్తున్న నేపథ్యంలో తిరువూరు బస్ డిపో మేనేజర్ అడ్డాల సుబ్రహ్మణ్యం సర్కార్ ఇండియాతో మాట్లాడుతూ, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం నేపథ్యంలో తిరువూరు డిపో నుండి అన్ని ఏర్పాట్లకు పై అధికారుల సూచనతో పూర్తి చేస్తున్నామని అన్నారు. తిరువూరు బస్టాండ్ నుండి ప్రయాణం చేసే మహిళలకు టాయిలెట్స్ సౌకర్యం, మంచినీటి సౌకర్యం అందిస్తున్నామని అంటున్న తిరువూరు డిపో మేనేజర్ అడ్డాల సుబ్రహ్మణ్యంతో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం తిరువూరు ఆర్టీసీ డిఎం గారు అడ్డాల సుబ్రహ్మణ్యం గారితో మనం ఉండటం జరిగింది. ఫ్రీ బస్ అనే కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభిస్తున్న నేపథ్యంలో మరి సుబ్రహ్మణ్యం గారిని తిరువూరు డిపో నుండి మరి ఆర్టీసీ సౌకర్యాలు మహిళలకి ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలను, మరి స్టాఫ్ ఏ విధంగా ఉన్నారు, మరి రేపు సౌకర్యాలు ఏ విధంగా ఎన్ని బస్సులతో సౌకర్యాలు చేస్తున్నారు అనే విషయాన్ని అడిగి తెలుసుకునే నిమిత్తం మన సర్కార్ ఇండియా రావడం జరిగింది. సార్ నమస్తే. మన తిరువూరు డిపో నుండి బస్ సర్వీసు ఎన్ని సర్వీసులు ఉన్నాయంటే ఏం చెప్తారు?
నమస్కారం అండి. మన తిరువూరు డిపో ప్రత్యేకంగా ముఖ్యంగా మనకి 72 సర్వీసులు తిప్పుతాం మొత్తం అండి. దీంట్లో ప్రత్యేకంగా సూపర్ కాకుండా ఎక్స్ప్రెస్ బళ్ళు కానీ పల్లెల బళ్ళు కానీ మిగతా బళ్ళు అంటే మనకి ముఖ్యంగా రూట్లలో విశాఖ, విజయవాడ, మధిర, నూజివీడు, విస్సన్నపేట, ఖమ్మం రూట్ తిరుగుతాయండి. మనకి ముఖ్యంగా మనకి మన ఆంధ్ర సంబంధించి ఏంటంటే నేను ఇప్పుడు మనకి పెట్టబోయే ఏదైతే శ్రీశక్తి పథకం ఉందో ఆగస్టు 15 ఇంప్లిమెంట్ అవుతుందో, ఇంప్లిమెంటేషన్ సందర్భంగా ఏంటంటే మనకి ఎక్కువ శాతం మేము గ్రహించింది ఏంటంటే విజయవాడ రూట్లో బాగా కట్టుకుంటాం అనుకున్నాం. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాలు కూడా ఈ మధ్య రూట్లో కానివ్వండి, అదేవిధంగా గంపల రూట్లో కానివ్వండి, అదేవిధంగా నూజివీడు రూట్, విస్సన్నపేట రూట్లో కానివ్వండి, బాగా జనం ఎక్కువ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. దీని మీద మాకు ఆల్రెడీ సన్నాహాలు కూడా పూర్తి చేసామండి. మా విషయం
ఇప్పుడు మన డిపో నుండి సార్, మన డిపో నుండి 5-6 రూట్లు ఎక్కువగా మహిళలు ఆర్టీసీ సౌకర్యాన్ని వినియోగించుకునే అవకాశం ఉందని మీరు చెప్తా ఉన్నారు. అయితే సార్ ఇప్పుడు మహిళలకు మన డిపో నుండి ఎటువంటి సౌకర్యం ఉంది అంటే ఏం చెప్తారు?
అంటే మహిళలు ప్రత్యేక మహిళకి ఏంటంటే పల్లెల బళ్ళు, ఎక్స్ప్రెస్ బళ్ళు ఎక్కువ మనకు మన విజయవాడ రూట్లో ఉంటాయి. విజయవాడ రూట్లో ఉంటాయి. విజయవాడ రూట్లో ఉంటే విజయవాడ రూట్లో మనకి ఎక్కువ శాతం బస్సులు మేము ప్లాన్ చేయాలి. ఎందుకంటే బడి బస్సులు ఎక్కువ మేము కొంతమంది బడి బస్సులు 6 బడి బస్సులు మనకంటే ఆ 6 బడి బస్సులు ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ ట్రిప్ మధ్యలో ఖాళీ ఉండి ఆ ఖాళీ సమయంలో కూడా బస్సులు మేము విజయవాడ ప్లాన్ చేసామండి. అన్నీ కూడా ఫుల్గా తిరిగేట్టుగా ప్లానింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని బస్సుల్ని అడిషనల్ బస్సులు కూడా ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ గౌరవ ఎండీ గారు మాకు ఆల్రెడీ 30 తారీఖు మంచి మీటింగ్ పెట్టేసి వీటిని ఏ విధంగా మనం ప్లాన్ చేయాలి అనేది అన్ని సలహాలు చెప్పారండి. ఆ విధంగా ఏంటంటే మేము అందరూ స్టాఫ్ అందరూ కూడా కౌన్సిలింగ్ చేస్తున్నాం. ఎందుకంటే స్టాఫ్ రేపు పొద్దున్న జనం బాగా ఎక్కినప్పుడు వాళ్ళతో మర్యాద పూర్వకంగా ఉండటం, చిరాకు పడకుండా వాళ్ళతో సర్వీస్ చేయడం అనే వాళ్ళ కార్యక్రమం గురించి రోజు
తిరువూరు నుండి మహిళలకు మరి బస్సు సౌకర్యాలు నిమిత్తమే కాకుండా మరి ఆర్టీసీలో మరి బస్ స్టాండ్లో మంచినీటి సౌకర్యం, టాయిలెట్ సౌకర్యం కూడా పూర్తిగా ఏర్పాటు చేస్తున్నాం అనే విషయాన్ని చెప్పారు. అయితే సార్, ఇప్పుడు మనకు స్టాఫ్ పరంగా ఈ స్త్రీ శక్తి అనే ఫ్రీ బస్ అనే కార్యక్రమానికి స్టాఫ్ పరంగా మనకి ఏమైనా ఇబ్బంది ఉందా? మన పూర్తిగా స్టాఫ్ మనకి అనుకూలంగా ఉందా అంటే ఏం చెప్తారు?
ఓకే, దాని మీద ఆల్రెడీ ప్రణాళిక సిద్ధం అంటే డ్రైవర్ షార్ట్ డ్రైవర్ని మేము బయట అవుట్ సోర్సింగ్ ఆన్ కాల్ డ్రైవర్ పిలిచామండి. ఆ నిన్నగా మనం ఆల్రెడీ మేము పేపర్ పత్రికలు కూడా ప్రకటించాం. చాలామంది రెస్పాన్స్ బాగుంది, చాలామంది డ్రైవర్లు వస్తున్నారు, వాడిని వాడుకుంటామండి. అదే కండక్టర్ తక్కువ, కండక్టర్ డ్రైవర్ల యొక్క పని, డ్రైవర్ పనిచేసే కండక్టర్ కూడా బాగా పనిచేసే కండక్టర్ వాడుకుంటే సిద్ధంగా ఉన్నాం. డ్రైవర్ ఆ షార్ట్ డ్రైవర్కి ఆన్ కాల్ డ్రైవర్ని ఫిలప్ చేసి బస్సు సిద్ధంగా ఉన్నామండి. అదేవిధంగా మరి ఈ యొక్క కండక్టర్ డ్రైవర్ కూడా చెప్పడం ఏంటంటే చక్కగా వాళ్ళతో ఎక్కువ గొడవ పడకుండా, ఎందుకంటే రద్దీ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం చిరాకుగా ఉంటుంది పడకుండా చక్కగా వాళ్ళని గౌరవంగా మాట్లాడి గౌరవంగా చక్కగా, ఎందుకంటే వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా చక్కగా వాళ్ళని బస్సులు ఎక్కించుకుని దింపడం కానీ, వాళ్ళ సౌకర్యం చేయడం కానీ, వాళ్ళ సాయం చేయడం చేయమని చెప్పి ఆల్రెడీ ప్రణాళిక సిద్ధం మనం ప్లాన్ చేసామండి. దాంతో ఏంటంటే ఈ యొక్క బస్సులు కూడా మేము ఏంటంటే కండిషన్ బాగా, ఎందుకంటే కండిషన్ అంటే ఇప్పుడు మనకి ఎక్కువ లోడ్ బళ్ళు కూడా లోడ్ బ్రేక్ సిస్టమ్ కానీ స్క్రీన్ సిస్టమ్ చాలా గట్టిగా చేయడానికి ఆల్రెడీ మేము గ్యారేజ్ పరంగా మెకానికల్ కానీ అవుట్ సోర్స్ మెకానికల్ తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఈ వారి నిన్న మొన్న పేపర్ వేసింది ఏంటంటే ఆన్ కాల్ డ్రైవర్లు అంటే రోజుకి మనకి రోజువారీ వాళ్ళకి వేతనం ఇస్తామండి. ఆ విధంగా బుక్ చేసిన డ్రైవర్లు చాలామంది రెస్పాన్స్ బాగుంది, చాలా రెస్పాన్స్ బాగుంది, చాలామంది వచ్చారు, అప్పుడే చాలా వస్తారు. వాళ్ళు వాడుకుంటామండి. వాళ్ళు వాడుకుని ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని బళ్ళు చెప్పడానికి ఎటువంటి ఏ రూట్లో
రోజువారీగా మరి డ్రైవర్లని మనం తీసుకునే ఏర్పాటు ఉంది, వాళ్ళని మనం ఉపయోగించుకుంటాం అనే విషయాన్ని మీరు చెప్తా వస్తున్నారు. అయితే మరి రోజువారీగా తీసుకునే డ్రైవర్లకి ఎప్పటి నుంచో సీనియర్లుగా చేసే డ్రైవర్లకి వ్యత్యాసం ఉంటుంది. అయితే మరి వీళ్ళకి ఈ కొత్తగా తీసుకునే డ్రైవర్లకి ఎటువంటి శిక్షణ ఇచ్చి బస్సుకు పంపిస్తారంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా అండి మంచి మంచి ప్రశ్న చేశారు. ఎందుకంటే మా దగ్గర ట్రైనింగ్, మా దగ్గర ఎవరైతే కొత్త కొత్త వాళ్ళందరూ కూడా ముందు వాళ్ళ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ వెరిఫై చేస్తామండి. అదేవిధంగా వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ కానీ వాళ్ళ యొక్క పూర్వకాలం ఏం చేశారు వాళ్ళకి అన్ని వెరిఫై చేసి వాళ్ళ సెలక్షన్ చేసి ముందు చక్కగా అన్ని ట్రైనింగ్ చెక్ చేసాక వారికి ప్రత్యేకంగా మా ZSTC zonal training college ఉంది విజయవాడకి, అక్కడ ట్రైనింగ్ పంపించడం, వాళ్ళ ట్రైనింగ్ పంపించి చక్కగా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత టెస్ట్లో ఓకే అయితే మేము లైన్ బుక్ చేసుకుని వాడుకుంటామండి. ఆ విధంగా సేఫ్టీ వరకు చాలా మంచి జాగ్రత్త తీసుకున్నాం. ఎటువంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్త తీసుకుని ఈ పిల్లల్ని మనం మా ప్రయాణికులు చాలా చక్కగా సౌకర్యం ఉండడానికి సిద్ధపడుకున్నాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. Thank you.
అయితే సార్, ఇప్పుడు మనకు కృష్ణా ఎన్టీఆర్ జిల్లాకు వచ్చే వరకు మనకు చివరిగా ఉండే డిపో ఇది. మరి ఈ పరిస్థితుల్లో మన డిపోకి వచ్చే వరకు ఆ బస్సు ఫిట్నెస్లు కానీ, మరి కొత్త బస్సులు అంటే మనకి దాదాపుగా ఉన్నాయి తక్కువే. ఈ ఉన్న వాటిని మీరు సమర్థవంతంగా నడిపిస్తున్నారు. ఇప్పుడు ఫ్రీ బస్ అనే వరకు లోడ్ పడుతుంది, టైమింగ్ పెరుగుతుంది, అన్ని విధాలా ఇదవుతుంది. ఈ పరిస్థితుల్లో వాటిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు ఒక డిఎంగా అంటే ఏం చెప్తారు?
ఓకే, దీని మీద ఆల్రెడీ మాకు గౌరవ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఇంజనీరింగ్ వారు మాకు ఆల్రెడీ దీని ట్రైనింగ్ మీకు మాకు కొన్ని ఆదేశాలు ఇచ్చారండి. అట్లా టైర్లు వాడటం విషయంలో కానివ్వండి, స్టీరింగ్ విషయం, సేఫ్టీ విషయంలో కానివ్వండి, అన్నీ కూడా బళ్ళని చెక్ చేసి తనిఖీ అన్ని చాలా తనిఖీ జరిగింది. తనిఖీలు ఏమేమి కావాలి సామాన్లు ఏంటంటే అన్ని కూడా డ్రా చేసి ఆల్రెడీ ఆ ప్రకంగా ఒక ప్రణాళికబద్ధంగా ఒక్కొక్క బండికి ఐటమ్ చక్కగా చెక్ చేసి బండిని కరెక్ట్ చేసుకున్నామండి. ఎటువంటి సందర్భంలో కూడా చిన్న మనకి ఎటువంటి బండి లైన్లో ఆగడం కానివ్వండి, ఎటువంటి యాక్సిడెంట్ జరగడం కానీ చేయకుండా చాలా జాగ్రత్తగా మేము మెయింటైన్ చేస్తామండి. దాని తాలూకు టైర్లు కూడా ఫ్రంట్ టైర్లు మంచి టైర్లు వేయటం, అదే సామాన్లు బండికి యొక్క జాయింట్లు కానివ్వండి, వేరే బ్రేక్ సిస్టమ్ కానివ్వండి, స్టీరింగ్ సిస్టమ్ మంచి మంచి అన్ని కూడా కొత్త తీసుకుని మేము దానికి బిగించడం జరుగుతుంది. ఆల్రెడీ ప్రణాళికల మీద సిద్ధం చేసుకుని ఆల్రెడీ మెటీరియల్ డ్రా చేయడం కానీ, స్టోర్ సిస్టమ్ కానీ, జోనల్ స్టోర్స్ కానీ, మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు కానీ అందరూ ఇదే పనిలో ఉన్నామండి. ఇదే పని కాబట్టి ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి అసలు జరగకుండా చేసి బాధ్యత మాదండి. చాలా చక్కగా చేస్తే ఇబ్బంది ఉండదండి.
అయితే సార్, ఆఖరిగా చిన్న ఒక క్వశ్చన్. అయితే పబ్లిక్ నుంచి వస్తున్న ఒక సమస్యని మీ దృష్టిలో పెట్టాలనుకుంటున్నా, పెడుతున్నాను. అయితే సార్, మనకు డిపో పరంగా వచ్చే వరకు, మనకు తిరువూరు డిపో పరంగా వచ్చే వరకు బస్ స్టాండ్ మెయింటెనెన్స్లో టాయిలెట్స్ లోపం, స్త్రీలకి టాయిలెట్స్ లోపం చాలా ఇబ్బందికరంగా ఉందనే విషయం ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినపడుతుంది. దాన్ని ఏమన్నా మార్పు చేసే అవకాశం ఏమైనా ఉందా? స్త్రీలకు అనుకూలంగా రేపు 15 తారీఖు నుంచి ఈ ప్రతిష్టాత్మకంగా ఇది బిగిన్ అయ్యే దాని గురించి మరి ఏ విధమైన మార్పు చేయబోతున్నారంటే ఏం చెప్తారు?
ఆల్రెడీ సార్, ఆల్రెడీ మనకి ఒక టాయిలెట్స్ బ్లాక్ ఉందండి మనకి చివరిలో, డిపో చివరి, బస్ స్టాండ్ చివరిలో. దానికి మధ్యకాలంలో కొంచెం వర్షాల వల్ల ఇవాళ ఏముందంటే.